Star nine news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు తెలిపిన పెద్దపల్లి మాజీ M L A Dasari Manohar Reddy, B R S party.
Peddapalli నియోజకవర్గ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, నాయకులందరికీ, గౌరవ మాజీ ఎంపీపీలకు, మాజీ జడ్పీటీసీలకు, సింగిల్ విండో చైర్మన్లకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మాజీలకు, మాజీ మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు, సభ్యులకు, మా మహిళా సోదరిమణులకు, యువకులకు, పెద్దలకు, రైతులందరికీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దీపావళి ఈ దీపావళి పండుగ మీ అందరికీ ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని, దీపావళి పండుగ మీ అందరికీ ధనధాన్యాన్ని సమృద్ధిగా ఇవ్వాలని అమ్మవారిని వేడుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.